నమస్తే అండి, welcome to తెలుగింటి వంటలు. నేను మీ లలితాని. ఈరోజు మనం కుక్కర్లో ఎగ్ బిర్యానీ అనేది ఎలా చేసుకోవాలో నా పద్ధతిలో చూపిస్తాను. మనకి నేను చూపించిన పద్ధతిలో తయారు చేసుకున్నారంటే దమ్ బిర్యానీ రుచితో చాలా అద్భుతంగా ఉంటుంది. మొదటిసారి కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి రైస్ కూడా పలుకులు పలుకులుగా చాలా బాగుంటుంది. ముందుగా మనం మిక్సీ వేసుకోవాల్సింది చెక్క, లవంగం, అదేవిధంగా అల్లం వెల్లుల్లి కొద్దిగా తీసుకొని వీటిని మనం ఒకసారి మిక్సీ వేసుకున్నాం. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని మనం ఫ్రై చేసుకున్నాం. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం మనకి ఏ బిర్యానీలో అయినా సరే ఫ్రైడ్ ఆనియన్స్ అనేది మనకి ఇక్కడ ఫ్లేవర్ని హైలైట్ చేస్తుంది. వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసి ఈ మాత్రం సరిపోతుంది, తీసి పక్కన పెట్టేసుకున్నాం. అదేవిధంగా మనం ఎన్ని ఎగ్స్ కావాలనేది మన ఇష్టం, బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని మనం చాకు తీసి ఇలా మనం ఘాట్లు పెట్టుకున్నామంటే బాగా ఫ్రై అయ్యి రుచిగా ఉంటాయి. మొత్తం అలా చేసేసుకున్న తర్వాత ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోకి కొద్దిగా కారం, సాల్ట్ అనేది వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఎగ్స్ మొత్తం ఒక్కొక్కటిగా పెట్టి మనం లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎగ్స్కి కూడా చప్పదనం అనేది ఉండకుండా కారం అనేది పట్టేస్తుంది. ఇది కూడా లో ఫ్లేమ్లో చేసుకోండి, హై ఫ్లేమ్లో అయితే మనకి అంత పర్ఫెక్ట్గా రావు. ఇప్పుడు దీన్ని మొత్తం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనకి ఆయిల్ ఇంకొంచెం పడుతుంది అనుకుంటే వేసుకోవాల్సి ఉంటుంది. ఇదే ఆయిల్లోకి ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్లోకి ఇప్పుడు స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాం. వీటినన్నిటిని ఒకసారి బాగా కలిపేస్తాం. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసి వేసుకున్నాం. ఆనియన్స్ అనేది వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం, నేనైతే ఫోర్ తీసుకుంటున్నాను చిల్లీ. మళ్ళీ మనం పౌడర్ అనేది కారం వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి టమోటా నేను రెండు టమోటాలు తీసి వేసుకుంటున్నాను కట్ చేసి. మీరు స్పైసెస్ ఎక్కువ కావాలంటే చిల్లీ ఇంకొద్దిగా వేసుకోవచ్చు.
టమోటాను బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ముందుగా మనము గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి చెక్క లవంగం అనేది వేసుకున్నాం. ఇదే పేస్టు, ఇంకా గరం మసాలాలు ఏమీ అవసరం లేదు. మీకు కావాలనుకుంటే మీరు గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు. ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత కారం అనేది వేసుకున్నాం, ధనియాల పొడి అనేది వేసుకున్నాం. అలాగే కొత్తిమీర, పుదీనా కొద్ది వేసి ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ అనేది మనకి రైస్ వాటర్ కూడా సరిపోయేంత ఒకేసారి వేసేసుకున్నాం. పెరుగు అనేది మనం బాగా బీట్ చేసుకొని వేసుకున్నాం. పెరుగు వేసుకోవడం వల్ల మనకి రుచి అనేది పెరుగుతుంది. బాగా కలిసేటట్టు గ్రేవీలోకి కలిపేసుకున్నాం. పెరుగు వేసినప్పుడు కొద్దిగా ఫ్లేమ్ అనేది తక్కువ చేసుకోండి. మనం ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకుంటున్నా నేను, మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇదైతే నానబెట్టుకోని అవసరం లేదు, క్లీన్ చేసుకొని వాష్ చేసి వేసేసుకోవడమే. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకుంటున్నా నేను. ఎందుకంటే మనం ముందుగా మనం నానబెట్టకూడదు. నానబెట్టుకోవడం వల్ల ముద్ద అనేది అయిపోతుంది. అప్పటికప్పుడు వాష్ చేసి వేసేసుకోవడమే. వాటర్ వచ్చి వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నా నేను. ఇలా వేసేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు మనం కొత్తిమీర, అదేవిధంగా పుదీనా, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ పెట్టేసుకున్నాం. మనకి ఎన్ని కావాలో అన్ని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పైన నెయ్యి, నెయ్యితో మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అదేగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టి వన్ విజిల్ మనం పూర్తిగా చల్లారిచ్చిన తర్వాతే తీసి చూడాలి. చూడండి, మనకి రైస్ పైన తెలిసిపోతుంది. అదేవిధంగా కింద చల్లగా ఉన్న ప్లేస్లో కుక్కర్ తీసి పెట్టేసుకున్నామంటే అడుగు అనేది మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, మాడకుండా. రైస్ నేను చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా కానీ ముద్ద అవ్వలేదు. మన దమ్ బిర్యానీలో ఎటు ఉంటుందో అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా అదే అద్భుతంగా ఉంటుంది. ఇలా నేను చూపించిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.